దళితుల అభ్యున్నతి కోసం బాబు జగ్జీవన్ రామ్ గారు ఎంతగానో కృషి చేశారని, సమసమాజ స్థాపనకై కృషి చేసిన కృషి వలుడు మహనీయులు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. శనివారం బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని గోదావరిఖని పట్టణంలోని పోలీస్ స్టేషన్ మూలమలుపు వద్ద గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని దళితుల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఎనభై వరకు గొప్ప పార్లమెంటేరియన్గా దేశానికి సేవలు చేసిన గొప్ప రాజకీయ నాయకులు జగ్జీవన్ రామ్ అని అన్నారు. నలభై ఏళ్ల పాటు ప్రజలకు సేవ చేసి క్రమశిక్షణ కలిగిన మహనీయులు అన్నారు. రాజ్యాంగ నిర్మాణంలో సభ్యుడిగా అంబేద్కర్ రాజ్యాంగం అమలులో జగ్జీవన్ రామ్ ఎంతగానో కృషి చేశారని అన్నారు. అంటరానితనం నిర్మూలన కోసం దేశంలోని దళిత బహుజనులను సంపన్నులుగా మార్చాలన్న లక్ష్యంతో వారు పనిచేశారని చెప్పారు. మహనీయులు దేశానికి చేసిన సేవలు, త్యాగాలు భావితరాలకు అందించాలని వారిని స్మరిస్తూ జయంతులను, వర్ధంతులను జరుపుకుంటారని, కాగా రామగుండం నియోజకవర్గంలో మహనీయుల జయంతి, వర్ధంతుల నిర్వహణ పట్ల పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైంది కాదని అన్నారు. మార్పు తీసుకొస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహనీయుల జయంతులను, వర్ధంతులను నిర్లక్ష్యం చేయడం మార్పా అని, ప్రజలు కోరుకున్న మార్పు ఇదేనా అని ఆయన ప్రశ్నించారు. దళిత సంఘాలు, ప్రజలందరూ ఈ చర్యల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, స్థానిక ఎమ్మెల్యే సమాధానం చెప్పాలన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలోనే గొప్ప ఉన్నత విలువలు కలిగినటువంటి మహోన్నతమైనటువంటి దళిత నాయకుడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి ఎనభై ఆరు వరకు పార్లమెంటేరియన్గా రికార్డులోకి ఎక్కినటువంటి గొప్ప నాయకుడు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఎనభై ఆరు వరకు నలభై ఏళ్ల పాటు ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించినటువంటి గొప్ప క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు. భారత రాజ్యాంగ నిర్మాణంలో సభ్యుడిగా ఉండి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి విధంగా కృషి చేసేటువంటి గొప్ప కార్యాచరణతో ముందుకు పోయినటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. అంటరానితనాన్ని నిర్మూలన కోసం, భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, బహుజనులు అందరూ కూడా సంపన్న కులాలు ఏ విధంగా అయితే జీవిస్తున్నాయో ఆ విధంగా జీవించాలని కోరుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ రామగుండం నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రమైనటువంటి గోదావరి ఖనిలో జగ్జీవన్ రామ్ గారిని ఇక్కడ విగ్రహాన్ని గతంలో కాంగ్రెస్ చైర్మన్గా ఉన్నటువంటి బడికల రాజలింగం గారు ఏర్పాటు చేసినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క వేదిక ద్వారా అనేక కార్యక్రమాలు దళిత సంఘాలన్నీ కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఈ యొక్క జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ నిర్వహించేటువంటి సంస్కృతి ఉంటుంది. కానీ ఇలా ఆ సంస్కృతి కనుమరుగయ్యేటువంటి విధంగా ఇప్పుడున్నటువంటి పాలకవర్గం కానీ, ఇప్పుడున్నటువంటి నాయకులు కానీ, అధికారులు కానీ ప్రవర్తిస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తోడేటి శంకర్ గౌడ్, అచ్చే వేణు, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, పెళ్లి రమేష్, మారుతి, నీరటి శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, చల్లగురుగుల మొగిలి, ఇరుగురాళ్ల శ్రావణ్, సాయి కుమార్, కిరణ్జీ, దళిత సంఘాల నాయకులు బొంకూరి మధు, మైస రాజేష్, కొంకటి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.